నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో M.R.F కార్మికుల ఎన్నికల్లో సందర్భంగా B.M.S ఆధ్వర్యంలో కార్మికుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో B.M.S రాష్ట్ర అధ్యక్షుడు మల్లేశం, బీజేపీ రాష్ట్ర నాయకులు రాజేశ్వరరావు దేశ్పాండే, జాతీయ కౌన్సిల్ సభ్యులు కోవూరు సంగమేశ్వర్, జిల్లా ప్రధాన కార్యదర్శి ఓదెల మాణిక్రావు, శ్రీశైలం, బీజేపీ సీనియర్ నాయకులు తోట చంద్రశేఖర్, M.R.F కార్మిక నాయకులు శ్రవణ్ కుమార్, B.M.S నాయకులు, కార్మికులు పాల్గొన్నారు. RTI9 news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
కాబట్టి M.R.F కార్మిక సోదరులారా, ఎన్నికలు అనేటువంటి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మీ దగ్గర ఏంటంటే యాజమాన్యాన్ని ఒప్పించాలంటే చాలా పెద్ద చెప్పడం ఎంతైనా చెప్పొచ్చు, అర్థమైందా? కాబట్టి వాళ్ళ యొక్క అబద్ధాలు ఏ రకంగా ఉంటాయంటే కేంద్ర ప్రభుత్వం అన్నది.
డీసీఆర్ దగ్గరికి పోయినప్పుడు మరి వారి దగ్గర పోయి మాట్లాడడం జరిగింది. మరి మన ఉద్యోగాలు ఇవ్వాలి, మన జీతం ఇవ్వాలని చెప్పేసి కూడా జీతం ఇప్పించడం జరిగింది. ముఖ్యంగా మరి ఈ సిఐటి వాళ్ళు కానీ ఈ కేపీఎస్ మనకు ఆల్రెడీ తెలిసిన విషయం, నేను చెప్పే అవసరం లేదు. ముఖ్యంగా అందు గురించి మనం అందరం B.M.S గెలిపించుకోవాలి, మన కుటుంబాలను సంతోషంగా ఉంచేటట్టు మనం అందరం కృషి చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ధన్యవాదాలు.
పెద్దలు అందరికీ, అలాగే వేదిక ముందున్న కార్మిక సోదరులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఎందుకంటే ఇంకా 28 తారీఖు జరగబోయే ఎన్నికల్లో మీ భవిష్యత్తు గురించి ఆలోచించి ఓటేయండి. ఎందుకంటే గతంలో కూడా ఒక యూనియన్ నాయకుడు హైదరాబాద్ నుండి వచ్చిండు, పొలిటికల్ లీడర్. నా ఎక్కడ హరీష్ రావు ఉన్నాడు, రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది, నేను అది చేస్తా ఇది చేస్తా అని చెప్పి ఏం చేసిందో ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి ఆ ఓటు అనేది చాలా ముఖ్యమైనది, చాలా విలువైనది. ఏదైతే పనిచేయాలంటే ఇప్పటి M.R.F యాజమాన్యం గురించి నాకు కూడా కొంతవరకు తెలుసు. చాలా మంచి యాజమాన్యం. వాళ్ళు ఇప్పటి పరిస్థితిలో ఇప్పుడు వచ్చిన మేనేజ్మెంట్ అంటే ఎక్కడ ఒక రూపాయి మిగులుతుంది ఫ్యాక్టరీకి, ఎక్కడ మేనేజ్మెంట్ లాభం చేయాలని ఉద్యోగస్తులు ఆలోచిస్తున్నారు తప్ప కార్మికులకు ఏమైపోతుంది, కార్మికుల శ్రమ ఎంత దోపిడీ చేస్తున్నాం, కార్మికులకు ఏం చేద్దామన్న ఆలోచన ఏ మాత్రం లేదు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకోవడానికి ట్రేడ్ యూనియన్ నాయకులు ఎన్నుకోండి. ఆ ట్రేడ్ యూనియన్
అదేవిధంగా మన యూనియన్ యొక్క అందరూ కూడా నైట్ షిఫ్ట్లో కూడా డ్యూటీ నిలవలసిన అవసరం ఉంది. కాబట్టి మనం చాలాసార్లు కలుస్తుంటాం, ఇంకా ఎన్నికల సందర్భంగా విషయాలు మాట్లాడుకోవచ్చు. నేను ఎక్కువ సమయం తీసుకోకుండా కేవలం కొన్ని మాటల్లోనే నా యొక్క ఉపన్యాసాన్ని ముగిస్తాను. మీరందరూ కూడా సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మిత్రులారా, రేపు ఈ నెల 28వ తేదీన మన ఎన్నికలు ఉన్నాయి.
8వ తేదీ నాడు జరిగే ఎన్నికల్లో రాబోయేటువంటి కాలానికి M.R.F కార్మికుల యొక్క భవితవ్యాన్ని, భవిష్యత్తును నిర్ణయం చేసేటువంటి ఎన్నికలు. ఈ 2 సంవత్సరాల కోసం జరిగేటువంటి ఎన్నికలు. మే 28 నాడు జరిగే ఎన్నికలు అంటే మన యొక్క కాల పరిమితి మే 2027 వరకు ఉంటుంది. 2 సంవత్సరాల యొక్క కాల పరిమితి. మన వేతన ఒప్పందం 1/7/2027 నుంచి ఉంది. అగ్రిమెంట్ పీరియడ్ ఎన్నికల పీరియడ్ ఒక నెల గ్యాప్ ఉంటుంది. కాబట్టి కొన్ని కార్మిక సంఘాలు అందరికీ ఒక రకమైనటువంటి ఛాలెంజ్లు, మీకు చట్టాలు తెలుసా, IT act తెలుసా, IT act చదివారా, IT act ఏం రాసింది, IT యాక్ట్లో ఏముంది అనే విషయం పైన చెప్పేటువంటి ఆ నాయకులకు కూడా తెలుసు, మనకు కూడా తెలుసు. ఎన్నికలు కాబట్టి కన్ఫ్యూజన్ చేయడానికి కోసం ఇవన్నీ ఉపయోగిస్తూ ఉన్నారు. ఎన్నికల సందర్భంగా అందరూ ఉపయోగించేటువంటి టెక్నిక్ ఏంటి? మనకి చేసినటువంటి పనుల ద్వారా కన్విన్స్ చేయడం. ఇది నేను చేశాను, ఇది చేస్తాం మేము, కాబట్టి మీరు ఓటేయండి అనేటువంటి ఒక రకం. ఇంకో రకం కన్విన్స్ చేయడం, కన్ఫ్యూజ్ చేయడం.
భీష్మరాజు గారు, మారిగౌడ్ గారు లీడ్ చేసి కాబట్టి వాళ్ళు 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన శ్రావణ్ గారు, మరి గౌరవ అధ్యక్షులు మా పార్లమెంటు కన్వీనర్ కోవూరు సంగన్న గారు, మరి శ్రీశైలం గారు, మరి B.M.S జిల్లా ప్రెసిడెంట్ అయిన నరసింహారెడ్డి గారు, మరి రామరెడ్డి గారు, మరి B.M.S అనగానే మల్లేశం సార్ గుర్తుకొచ్చాడు. ఎందుకంటే ఇంతకుముందు ఒకసారి గెలిచినాం, మనం ఏమేం చేయాలో అన్నీ చేసినాం. కానీ యాజమాన్యం చాలా మీ దగ్గర ఎట్లుందంటే యాజమాన్యం చాలా స్ట్రిక్ట్, వాడనుకుంటాడు అది. ముఖ్యంగా మీ దగ్గర మరి అంకెల ప్లాంట్ లోపల ధర్నా అవుతుంటే అందరినీ బయటికి తీసుకొని వచ్చినాడు సిఐటి లీడర్ ప్రవీణ్ గారు బయటికి తీసుకొని వచ్చిండు. బయట తీసుకొని వచ్చి వాళ్ళ జీవితాలను నాశనం చేసి పడేసింది ఈరోజు. ముఖ్యంగా మేము వారిని పోయినాం, వాళ్ళ ఎంబడి ఉన్నాం, మరి టీసీఆర్ దగ్గర పోయినాం, 10 మాటలు 20 మాటలు వాళ్ళ దగ్గర తిరిగినాం, నచ్చ చెప్పినాం, మాట్లాడినాం. ఎంత కూడా ఆ ప్లాంట్ మేనేజర్ కాదు మాట్లాడడు, అసలు ఎంత తిట్టినా ఏం తిట్టినా అసలు జరగడు, పలకడు, ఏమన్నాడు, సప్పుదాకా ముద్దపాపలా కూర్చుంటాడు. దానికి తోడు ఇద్దరు వచ్చిర్రు. ఒక ఆయనేమో మన ఆయన పేరు ఇక పాపారావు గురించి తెలుసు, మీ జీవితాలను నాశనం చేస్తాడంటే పాపారావు, మీ అందరూ తెలుసు విషయం. అందు గురించి అని చెప్పేసి మీరందరూ కూడా ఓటేసేటప్పుడు ఒకసారి ఆలోచించండి. మేము డీసీఎల్ దగ్గర పోయి కూర్చుంటే కలెక్టర్ కూడా మాట్లాడించడం జరిగింది. కలెక్టర్ గారు కూడా స్పందించి వీళ్ళ జీవితాలు అన్యాయం చేయొద్దు అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అయినా కానీ ఈ యాజమాన్యానికి, మీ యజమానికి కనికరం అంటూ లేదు, కనికరం అంటూ లేదు. ఎవరు అందరు బయటికి వెళ్ళగొట్టారు. వేరే యూనియన్ వాళ్ళు వీళ్ళే చేసారు, వాళ్ళు చేసారు. ఈ రోజు మేము కలెక్టర్
శక్తి ఉన్నటువంటి ఈరోజు మల్లేశం సార్ ఇక్కడ ప్రెసిడెంట్ గా నిలబడుతుందంటే అది రేపు రాబోయే రోజుల్లో ఈ యొక్క 1,00,000 రూపాయల వరకు ఒక్కొక్క కార్మికుడికి మీరు కనుక రేపు ఆశీర్వదిస్తే ఖచ్చితంగా 1,00,000 రూపాయల వరకు బోనస్ పైసలు. ఎందుకంటే కోర్టులో ఆల్రెడీ అన్ని ఆర్గ్యుమెంట్స్ అయిపోయినాయి, డిసిషన్ చేసే అధికారం ఇప్పుడు జడ్జి దగ్గర ఉంది. ఖచ్చితంగా 1,00,000 రూపాయలు వస్తాయి. యాజమాన్యం ఏం చెప్పింది కోర్టులో అంటే వాళ్ళ యూనియన్ లేదు, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, యూనియన్ లేదు, B.M.S union లేదు, చెల్లించాల్సిన పని లేదు అని చెప్పేసి తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ఏదైతే యాజమాన్యానికి మెడలు వంచాలంటే భారతీయ మజ్దూర్ సంఘ్ ఈసారి గెలవాల్సిన అవసరం ఉంది. మొత్తం 1600 మంది కార్మికులకు పనిచేసే ఏదైతే లాభం చేసే యూనియన్ ఏదైనా ఉందంటే భారతీయ మజ్దూర్ సంఘ్ అని చెప్పి మీకు తెలియజేస్తున్నా. భారతీయ మజ్దూర్ సంఘం గెలిపిస్తే ఖచ్చితంగా, ఎందుకంటే వాడి యాజమాన్యం సంగతి మీ అందరికీ తెలుసు. మొన్నటికి మొన్న ఏపీఎల్లో 400 మరకా వర్కర్లను ఏదైతే డిఆర్డిఏ కింద వాళ్ళకి తీసుకొస్తే ఇక్కడ బిఎంఎస్ నరసింహారెడ్డి కావచ్చు, భారతీయ జనతా పార్టీ నాయకులు మాణిక్యరావు గారు, సంగన్న గారు, చిన్నపటేల్ గారు, ప్రతి ఒక్కరూ కూడా అక్కడ మేము వెళ్ళి కలెక్టర్ దాకా ఆ ఇష్యూను ప్రతిఫలం వీళ్ళందరం కూడా కలెక్టర్ దాకా ఆ రోజు శ్రవణ్ వాళ్ళు వచ్చారు, పార్టీ చాలా మంది వచ్చారు. మరి పోరాడినాం కలెక్టర్ దగ్గరికి వెళ్ళి ఆ యొక్క ఏదైతే 20,000 మినిమం వేజెస్ ఉందో నువ్వు ఈ 10,000 రూపాయలకు వాళ్ళకి ఇచ్చి పర్మనెంట్ చేస్తాను, మోసం చేసిన కనుక కలెక్టర్ దగ్గర ఒప్పించి ఖచ్చితంగా ఒక్కొక్కరికి 3 నుంచి 4 లక్షలు వచ్చే విధంగా ఖచ్చితంగా చేయాలంటే కలెక్టర్ యాజమాన్యం చెప్పి మీరు చేయకపోతే ఖచ్చితంగా మిమ్మల్ని యాక్షన్ తీసుకుంటా అని చెప్పి చెప్తే ఒప్పుకొని వచ్చిన యాజమాన్యము ఈ రోజు రేపు అంటూ కాలయాపన చేస్తా ఉంది. ఖచ్చితంగా అమలు చేసేంతవరకు పోరాటం చేస్తాం, కలెక్టర్ మీద ప్రెషర్ ఇస్తాం, డీసీఎల్ మీద ప్రెషర్ ఇస్తాం. ఆ కార్మికులకు న్యాయం చేసేంతవరకు కూడా భారతీయ జనతా పార్టీ కావచ్చు, B.M.S union కావచ్చు, భారతీయ మజ్దూర్ సంఘ్ కావచ్చు, ఎంబటి ఉంటుంది కార్మికుల క్షేమమే భారతీయ మజ్దూర్ సంఘ్ యూనియన్. మిగతా చిన్న నమస్సుమాంజలు తెలుపుకుంటూ, ముఖ్యంగా రెండే రెండు విషయాలు. ఒకటి, B.M.S ఎందుకు ఓటేయాలి, భారతీయ మజ్దూర్ సంఘ్ ఎందుకు ఓటేయాలి? మీ అందరికీ తెలుసు, మొత్తం M.R.F చరిత్రలో ఒక్కసారి B.M.S మీరు ఆశీర్వాదంతో B.M.S గెలిచింది. B.M.S గెలిచిన సంవత్సరం మీ అందరికీ తెలుసు, ఇన్సూరెన్స్ మీ అందరికీ కూడా ప్రతి నెల ఒక 500 రూపాయలు లాభమైనటువంటి ఇన్సూరెన్స్ చేంజ్ అయితే సంవత్సరానికి ఒక 6,000 రూపాయలు కార్మికుల జీవితాలలో మిగులుబాటు చేసినటువంటి ఏకైక యూనియన్ ఏదైనా అంటే భారతీయ మజ్దూర్ సంఘ్ అని చెప్పి మీ అందరూ. మరి అదేవిధంగా మీ అందరికీ తెలుసు, 1965 ఏదైతే స్వతంత్రం వచ్చిన తర్వాత బోనస్ యాక్ట్ 1965లో బోనస్ యాక్ట్ ఉంటే 2015 సంవత్సరం వరకు భారతదేశాన్ని ఏలినటువంటి ఏ పార్టీ కూడా కార్మికుల యొక్క బోనస్ గురించి ఆలోచించినటువంటి పార్టీ లేదు. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి అప్పటి మన తెలుగు బిడ్డ అయినటువంటి బండారు దత్తాత్రేయ గారు కార్మికుల బోనస్ 2015లో అమెండ్మెంట్ యాక్ట్ చేసుకొచ్చారు. ఏదైతే మినిమం వేజు 7,000 లేదంటే దానికన్నా ఏదైతే హైయెస్ట్ గా వచ్చే శాలరీ మీద బోనస్ 8% బోనస్ ఇవ్వాలా, దానికి 20% కలపాలి. ఆ విధంగా M.R.F కార్మికులకు 7,000 మీద కంపెనీ యాజమాన్యము మల్లేశం సారు గెలిపించిన సారి ఫైట్ చేస్తే 7,000 మీద మా కార్మికులకు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మీరు బోనస్ యాక్ట్ ప్రకారం 2015 బోనస్ యాక్ట్ ప్రకారము ఏదైతే అత్యధిక వేజ్ ఉందో ఆ వేజ్ ప్రకారం మీరు బోనస్ ఇవ్వాలంటే ఒక్కొక్క కార్మికుడికి సంవత్సరానికి 33,000 రూపాయల బోనస్ మినిమంగా తక్కువలో తక్కువ 30 నుంచి 33, 35 వేల బోనస్ రావాలి. అట్లాంటిది సగానికి సగం మీ అందరికి 15,000, 16,000, 17,000 రూపాయలనే మరి M.R.F యాజమాన్యం చెల్లిస్తే, భారతీయ మజ్దూర్ సంఘ్ ఒక సింగిల్ గా ఉన్నటువంటి నాయకుడితో నడిచే యూనియన్ కాదు. కేంద్రం నాయకత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు.
ఏది ఎన్నికల్లో జరిగేటువంటి ప్రక్రియ మనం కన్ఫ్యూజ్ చేసేటువంటి పరిస్థితి మనం లేవు. మన విషయం చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం. ఈ ఎన్నికల్లో గెలిచినటువంటి యూనియన్ ఏదైతున్నదో ఇది నాన్ అగ్రిమెంట్ పీరియడ్. ఎందుకు నాన్ అగ్రిమెంట్ పీరియడ్ అంటే ఈ ఎన్నికల్లో గెలిచినటువంటి యూనియన్ యొక్క కాల పరిమితి 2027 మే నెలతో పూర్తయిపోతుంది. అగ్రిమెంట్ జూలైలో ఉన్నది. లేదే నేను 2 నెలల ముందు నోటీస్ ఇస్తా, చట్టంలో రాసి లేదా అని అంటా ఉన్నారు. చట్టంలో ఏం రాసింది, దాన్ని వక్రీకరించి చెప్తా ఉన్నారు. Industrial dispute act section 19 subsection 2 ఏం చెప్తుంది? ఏదైతే వేతన ఒప్పందం చేయడం జరుగుతుందో ఆ ఒప్పందాన్ని టర్మినేట్ చేసేటువంటి సెక్షన్ అది. అంటే వేతన ఒప్పందాన్ని టర్మినేట్ చేస్తున్నాను, మళ్ళీ కొత్త చార్టర్ డిమాండ్ ఇస్తాం అని చెప్పేటువంటి సెక్షన్. ఆ సెక్షన్ని ఇటు తిప్పి అటు తిప్పి మన ముందు తీసుకొచ్చేసి రకరకాలుగా కన్ఫ్యూజ్ చేస్తూ ఉన్నారు. దీనికి ఎవరు కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం లేదు. ఆ సెక్షన్ ఏముంది, ఆ సెక్షన్ యొక్క వర్డిక్ట్ కేవలం ఉన్న వేతన ఒప్పందాన్ని టర్మినేట్ చేయడం, ఈ యొక్క టర్మినేషన్ పీరియడ్ అయిపోయిన తర్వాత చార్టర్ డిమాండ్ ఇవ్వడం. ఒకవేళ ఇదే కరెక్ట్ అయితే మరి సిఐటియు నాయకత్వం మరి ఈ యొక్క పారిశ్రామిక వాడలో సంగారెడ్డి జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ అగ్రిమెంట్ పీరియడ్ ఖతం కాకముందరే అగ్రిమెంట్ చేసింది ఎక్కడైనా ఉంటే రేపు చూపించాలి వాళ్ళు, ఇగో పలానా చోట చేశామని. లేదా M.R.F ఎక్కడైనా జరిగితే చూపించాలా. M.R.F ఎక్కడ జరగలే, సిఐటి నాయకత్వం కూడా చేసింది లేదు, ఏ యాజమాన్యం కూడా అగ్రిమెంట్ పీరియడ్ కాకముందలే చార్టర్ డిమాండ్ తీసుకొని అగ్రిమెంట్ చేస్తుందంటే ఇక మనల్ని నమ్మించడానికి ఏదైనా ప్రయత్నం జరుగుతుందంటే అది వర్గాలు నమ్ముతారా లేదా దాన్ని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ యొక్క గొడవను పక్కన పెడితే ఈరోజు భారతీయ మజ్దూర్ సంఘం మనం బలంగా చెప్తా ఉన్నాం. పార్లమెంటు ద్వారా నాకన్నా ముందు మాట్లాడిన వక్తలు కూడా చెప్పారు, పార్లమెంటు ద్వారా ఏ చట్టం అయితే వచ్చిందో పేమెంట్ ఆఫ్ బోనస్ యాక్ట్ 1965, దాని ప్రకారం ఈ యొక్క M.R.F యాజమాన్యం మనకు బోనస్ ఇవ్వడం లేదు. మరి ఈ చట్ట ప్రకారం ఇవ్వాలా లేదా, ఇవ్వాల్సింది అనే విషయం మేనేజ్మెంట్ కూడా తెలుసు, కానీ ఇవ్వలేదు మనకు. కాబట్టి మన యూనియన్ 2023లోనే దీనిపైన లేబర్ డిపార్ట్మెంట్లో డిస్ప్యూట్ రైజ్ చేశారు. యాజమాన్యం ఇవ్వలేదు కాబట్టి కోర్టుకు వెళ్ళింది. కోర్టుకు వెళ్ళింది కాబట్టి మన ఆర్గ్యుమెంట్లో బలమైనటువంటి ఆర్గ్యుమెంట్ ఉంది, పార్లమెంట్ చేసిన చట్టం ఉంది. కాబట్టి కోర్టు 20